INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ సహకారంతో శంఖవరం మండలం కత్తిపూడి గ్రామానికి చెందిన వెన్నా శివ ఇటీవల రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా వెన్నా శివను కత్తిపూడి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కత్తిపూడి గ్రామానికి చెందిన గాబు మరియు నాయుడు కుటుంబాలకు చెందిన టీడీపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా, క్లస్టర్ ఇన్ఛార్జిగా ఆయన అందించిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కత్తిపూడి సొసైటీ చైర్మన్ గా గాబు కృష్ణ, ప్రత్తిపాడు మార్కెట్ కమిటీ డైరెక్టర్ నాయుడు సూరిబాబు, శంఖవరం మండల తెలుగు యువత అధ్యక్షుడు గాబు శివ, గాబు సూర్యారావు, గాబు ఈశ్వరరావు, ఓరుగంటి పెదకాపు, నాయుడు ఈశ్వరరావు, కత్తిపూడి జడ్పీ హై స్కూల్ మాజీ చైర్మన్ నాయుడు బుజ్జి, రౌతు శివ, ఓరుగంటి శివ, గాబు రాజు, గాబు సతీష్, గాబు కృష్ణ, గాబు స్వామి తదితరులు పాల్గొన్నారు.
అరే చెయ్యట్టుకు వాడి చెప్తున్నట్టు
ఆ స్వామి మీద దండ వేయరా, దండ వేస్తే ముందుకు వస్తుందిరా.
నువ్వు చేస్తా దాంట్లో ఏమవుతుంది?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.